ప్రజా జీవితానికే మొదటి ప్రాధాన్యత ఇస్తానని విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే, జనసేన పార్టీ నగర అధ్యక్షులు సిహెచ్ వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. నియోజకవర్గ అభివృద్ధితో పాటు ప్రజల ఉన్నతికి నిరంతరం కృషి చేస్తానని తెలిపారు. నేడు ఆయన జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే క్యాంపు కార్యాలయం వద్ద వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. నియోజకవర్గానికి చెందిన అన్ని వార్డుల కూటమి నాయకులు, అధికారులు, అనధికారులు భారీ సంఖ్యలో కార్యకర్తలు హాజరై వంశీకృష్ణ శ్రీనివాస్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ముందుగా కనక మహాలక్ష్మి దేవస్థానం వేద పండితులచే ఆశీర్వాదం అందుకున్నారు. తదుపరి వార్డు అధ్యక్షులు హాజరై జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గడచిన పదహారేళ్లుగా రాజకీయ రంగంలో ఉన్నానని, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ప్రజలకు సేవ చేయడంలో మాత్రం ముందుండేవాడినని గుర్తు చేశారు. రెండు దఫాలుగా ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పటికీ ఓటమి చెందానని, అయితే మూడోసారి భారీ మెజారిటీతో దక్షిణ నియోజకవర్గం ప్రజలు తనను ఆశీర్వదించారన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల ప్రోత్సాహంతో మరింత ప్రజాసేవ చేసి ఇచ్చిన హామీలను అమలు చేసి తీరుతానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
అన్ని వార్డుల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం. సుమారు మూడు వేల శారీస్ పంపిణీ కార్యక్రమం జరిగింది. వృద్ధులకు రకరకాల ఎంత ఎవరికి తోచిన స్థాయిలో వాళ్ళు అద్భుతంగా సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇంకా విశాఖపట్నంలో నా వంతు ఏం ఎంతవరకు చేయగలను అంతవరకు కృషి చేస్తానని, ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, లోకేష్ గారు కానీ, ప్రతి ఒక్కరు కూడా విశాఖపట్నం ప్రపంచంలో నెంబర్ వన్గా ఉండాలి, రానున్న రోజుల్లో ప్రపంచం అంతా కూడా విశాఖపట్నం వైపు చూసే విధంగా ఉండబోతున్న విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం. అందులో నేను కూడా భాగస్వామిని అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా విశాఖపట్నం సౌత్ నియోజకవర్గాన్ని ఒక అద్దంలాగా తయారు చేస్తామని చెప్పాం. కార్పొరేషన్ ముందే ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేరుస్తాం. నేను అప్పుడు చెప్తాను, ఇప్పుడు చెప్తా ఉన్నాం. ఇచ్చిన హామీని అన్ని కూడా నెరవేర్చినప్పుడే మేము ఓట్లు అడుగుతామని చెప్పాను. అదేవిధంగా అదే మాట మీద కూడా ఉంటాం. ఒకసారి అప్పటికిప్పటికి మీరు తేడా చూస్తే ఒక అద్దంలాగా తయారు చేశాం. ఇంకా చిన్న చిన్న వర్క్లు అవి కూడా కంప్లీట్ చేసి మీలాంటి వాళ్ళందరూ నన్ను అభిమానిస్తున్న మా మీడియా సోదరులు కానీ, విశాఖపట్నం ప్రజలు కానీ, ముఖ్యంగా సౌత్ నియోజకవర్గ ప్రజలకు నేను రుణపడి ఉంటాను. ఆ రుణం తీర్చుకునే విధంగా దేవుడు అవకాశం కోరుతున్నాను.